ఇంట్లో పట్టినటువంటి దరిద్రం అంతా పోవాలంటే ఏం చేయాలి? చాలామంది అడిగేటువంటి క్వశ్చన్ అండి. దీనికి కొన్ని విషయాలు చెప్తాను, బాగా నోట్ చేసుకోండి. నెంబర్ 1 ఏంటి అంటే, శుక్రవారం నాడు కానీ లేకపోతే అమావాస్య నాడు కానీ సాల్ట్ వాటర్ అండి, అంటే ఉప్పు తర్వాత నీళ్లు కలిపినటువంటి మిశ్రమాన్ని ఇల్లంతా జల్లడం కానీ లేకపోతే తుడవడం కానీ చేయాలి. ఆ తుడిచే ముందు చేయాల్సిన పని ఏంటి అంటే, ఆ నీళ్ళని పట్టుకుని ఓం శాంతి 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 ఈ మంత్రాన్ని చదివి కనుక చేయండి, ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక రెండో పాయింట్ ఏంటి అంటే, ప్రతిరోజు సాయంత్రము ఉదయము రెండు పూట్ల ఇంట్లో దీపము అనేటువంటిది వెలగాలి, లక్ష్మీ అష్టోత్తరము అనేటువంటిది చదవాలి. సో ఈ రెండో పాయింట్. తర్వాత మూడో పాయింట్ వచ్చేసి, చిన్న గిన్నెలో రాళ్ళుప్పు లేకపోతే గళ్ళుప్పు అంటారండి, క్రిస్టల్ సాల్ట్, దాన్ని వేసి మీ ఇంట్లో ఈశాన్యం మూల కింద పెట్టండి. దీనివల్ల దరిద్రం పోతుంది, గొడవలు అనేటువంటివి ఇంట్లో రావు. తర్వాత నాలుగో పాయింట్, పగిలిపోయినటువంటి సామాన్లు కానీ, చెత్త చెదారము కానీ, వాడనటువంటి బట్టలు కానీ, నెగటివ్ మాటలు కానీ, అప్పులకు సంబంధించిన డిస్కషన్స్ కానీ సాయంత్రం పూట చేయకూడదు. అలాంటి పనికిరాని వస్తువులు ఇంట్లో ఉండకూడదు. దానివల్ల రాహు ఎనర్జీ పెరుగుతుంది, ఇంట్లో ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంటాయి, ఏ పనులు కూడా ముందుకు వెళ్ళవు. ఇక ఐదో పాయింట్ ముఖ్యమైనది ఏంటి అంటే, మీరు డబ్బులు పెట్టేటువంటి బీరువా మీ ఇంట్లో నైరుతి మూల ఉండాలి. ఈ 5 పాయింట్లు ఫాలో అవ్వండి, ఇంట్లో మార్పు అనేటువంటిది కనబడుతుంది, ఐశ్వర్యము అనేటువంటిది చూస్తారు.